హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. నేను కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదం చేస్తున్నాను, అటుకుల ప్రసాదం. ఇది చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలైనా ఈజీగా చేసుకోవచ్చు, కొంచెం వంట రాని వాళ్ళైనా కానీ చేసుకోవచ్చు అండి. అంత పెద్ద పని ఏం లేదు, తొందరగా అయిపోతుంది. మనం దేవుడికి తొందరగా నివేదన చేయొచ్చు. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, వీటిని కడిగేసి తీసుకొస్తా. చూడండి, ఇప్పుడు కడిగి తీసుకొచ్చాను. ఎక్కువసేపు ఏం కడగలేదు నేను, అందులో ఆల్రెడీ అవి శుభ్రంగా ఉన్నాయి. ఊరికే నీళ్లు పోసి ఇలా ఇలా అనేసి నీళ్లు పంపేసుకొని తీసుకొచ్చాను. తొందరగా గట్టిగానే ఉన్నాయి చూడండి, ఇప్పటికీ కూడా నీళ్లు పడ్డా కానీ ఇంకా గట్టిగా ఉన్నాయి. దీంట్లో మనం కొన్ని పాలు వేసుకోవాలి. కాచిన పాలండి ఇవి. కాచిన పాలు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇవి పాలల్లో కొంచెం నానాలన్నమాట, నానితే రుచి బాగుంటుంది. చూడండి, ఎక్కువ కూడా లేదండి, కొన్ని పాలు. ఇవి ఒక ఐదు నిమిషాలు ఇలా నానబెడతాం వీటిని. ఈ లోపల మనం ఏం చేయాలో చూపిస్తా. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి. ఒక గిన్నె పెట్టుకోండి మీరు. దాంట్లో ఒక టీ స్పూను నెయ్యి వేసాను. దాంట్లోకి ఇప్పుడు నేను కొన్ని కాజు, తర్వాత బాదాము ముక్కలు చేసుకున్నాను. ఇవి వేయించుకోవాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్ కూడా కొన్ని వేయించుకోవాలి. చూడండి, అవి సగం వేగినాయి. తర్వాత దీంట్లోకి నేను కిస్మిస్ వేస్తున్నాను, అవి కూడా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు వీటిని నేను తీసేసాను, వేయించుకున్నాను కదా, ఇవి వేరే ప్లేట్లకు తీసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలోకి నేను బెల్లం వేసుకుంటున్నాను. నేను ఒక కప్పు అటుకులు తీసుకుంటే ఒక కప్పు నేను బెల్లం తీసుకున్నాను, తురుముకున్నాను. అది అదే కడాయిలో వేస్తున్నాను. దీంట్లోకి ఒక పావు కప్పు వాటర్ వేసుకోండి. ఊరికి కరిగే కరగాలి అంతే అది. దీంట్లో బెల్లం లేని చెత్త అది లేదండి, మంచిగా ఉందన్నమాట, ఫ్రెష్గా ఉంది. అసలు ఏమి ఇసుక కానీ అలాంటిది ఏం లేదు. ఇప్పుడు దీన్ని కరగబెట్టుకోవాలండి మనము బెల్లాన్ని. అది మరుగుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఇలైచి నేను దంచి వేసుకుంటున్నాను, ఇలైచి పొడి. ఒకసారి కలిపేసుకోండి. ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ అటుకులు చూడండి, పొడి పొడి అయినాయి, పాలు పీల్చుకున్నాయి అనమాట. దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని మంచి కలిపేసుకోవాలండి. చూడండి, ఇది ఇందులో ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు అయితే అది గట్టి పడిపోతుంది అనమాట.
ఉడుకుతుందండి. దాంట్లో ఇవి కిస్మిస్లు సగం వేసుకుందాము. కిస్మిస్ ఇవి కాజు అవి. తర్వాత మిగతా డెకరేషన్ కోసం పెట్టా. చూడండి దగ్గర పడింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. మన బెల్లం పాకం అంతా దీనికి పట్టేసింది అనమాట. టూ మినిట్స్ అందులో ఉడికిపోతుందండి అంతే. చూడండి చల్లగా అయితే మనకి పొడి పొడిగా వస్తుంది. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇది అటుకుల చక్కెర పొంగలి, చాలా బాగుంటుందండి. శ్రీ కృష్ణుడికి అయితే చాలా ఇష్టమైన ఫుడ్ ఇది, ప్రసాదం. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకుంటాను ప్రసాదం పెట్టడానికి. చిన్న దేవుడికి ప్రసాదం కింద ఉంది, దాంట్లోకి వేసుకుంటాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇది. తొందరగా కూడా మనకి అయిపోతుంది. ఇలా చేసుకొని పైన నేను కాజు అవన్నీ పెడతాను. చూసారండి, ఎంతో ఈజీగా చేసి దేవుడికి మనం నివేదన చేయొచ్చు. చాలా బాగుంటది. పిల్లలు కూడా ఎప్పుడైనా ఇలా చేసి పెట్టినా కానీ అటుకులు బలమైన ఫుడ్ కదా, బెల్లం కూడా చాలా మంచిది. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? ఇలా చేసి కృష్ణునికి మనం నివేదన చేస్తే మనం మనస్తృప్తిగా దేవుడు కూడా ఇష్టంగా తీసుకుంటాడు. ఓకే, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు కృష్ణుడికి ఏం పెట్టారో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, మరో వంటలో కలిసేంత వరకు బాయ్.